ఈరోజు మనం జ్యామితి యొక్క క్రింది భావనలకు సంబంధించిన కొన్ని అపోహలను చూస్తాము. అపోహ 1. క్రింది చిత్రంలో ఎన్ని రేఖలు ఉన్నాయి? చాలాసార్లు పిల్లలు కిరణం కూడా ఒక రేఖ అవుతుందని అనుకుంటారు. ఈ విధంగా వారు చిత్రంలో ఈ రేఖలు ఉన్నాయని అర్థం చేసుకుంటారు. OA, OB, OC, OD, OE, OF, OG, OH. వాటిని లెక్కించడం ద్వారా ఇక్కడ 8 రేఖలు ఉన్నాయని వారు అనుకుంటారు. దీంతో ఎంపిక 1 అని సమాధానం ఇస్తారు. కానీ అది తప్పు సమాధానం. సరైన అవగాహన ఏమిటంటే ఇచ్చిన చిత్రంలో 4 రేఖలు ఉన్నాయి. వీటికి రేఖ AE, రేఖ BF, రేఖ CG మరియు రేఖ DH అని పేరు పెట్టారు. అందువల్ల సరైన సమాధానం ఎంపిక 2. సరైన సమాధానం పొందడానికి కిరణం మరియు రేఖ మధ్య వ్యత్యాసాన్ని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. రేఖకి ప్రారంభం మరియు ముగింపు లేదు, అంటే రేఖ రెండు వైపులా కదులుతుంది. ఇందువల్ల రేఖని సూచించడానికి దానికి రెండు వైపులా బాణం గుర్తులు పెడతాము. మనం ఒక కిరణం గురించి మాట్లాడితే అది ఒక బిందువు వద్ద మొదలై చివరి వరకు కొనసాగుతుంది. అందువల్ల కిరణాలు ఎక్కడ మొదలవుతాయో బిందువును గుర్తించి కిరణం ఈ దిశలో కదులుతున్నట్టు చూపించడానికి మరొక చివర బాణాలు చేయండి. ఇక్కడ OA, OB, OC మొదలైన కిరణాలు ఉన్నాయి. సారాంశంలో రేఖకు ఇరువైపుల బాణాలు ఉన్నాయి మరియు కిరణం యొక్క ఒక్క వైపు మాత్రమే ఉన్నాయి. కిరణం కూడా ఒక రేఖాఖండము అని చాలాసార్లు పిల్లలు అర్థం చేసుకుంటారు. కానీ ఇది సరైన అవగాహన కూడా కాదు. కిరణం యొక్క ప్రారంభ స్థానం సూచించవచ్చు. ఇది మనం ప్రారంభ స్థానం నుండి సూచించవచ్చు, కానీ దాని ముగింపు సూచించలేము. అందువల్ల కిరణం యొక్క రెండవ చివరిని బాణం గుర్తుతో సూచిస్తాము. రేఖాఖండం యొక్క ప్రారంభ మరియు చివరి స్థానం రెండు సూచించవచ్చు. కాబట్టి రేఖాఖండము యొక్క రెండు చివర్లలో బిందువులు పెట్టబడతాయి, ఎందుకంటే కిరణము పెరుగుతూ ఉంటుంది. ఇందుకే దీని పొడవు తెలుపలేము. కానీ రేఖాఖండము ఒక స్థిర పొడవు కలిగింది. ఈ విధంగా మనం చెప్పవచ్చు ఒక కిరణం ఒక రేఖాఖండం కాలేదని. అపోహ 2. క్రింద ఇవ్వబడిన ఎంపికలలో ఏ ఎంపిక రేఖని సూచిస్తుంది? కొన్నిసార్లు పిల్లలు రేఖ మరియు రేఖాఖండాన్ని అర్థం చేసుకోవడంలో తికమక పడతారు. రేఖ రెండు చివరల బిందువును పెట్టి సూచించవచ్చని, రేఖాఖండం రెండు చివరల బాణం గుర్తుపెట్టి సూచించవచ్చని వారు అనుకుంటారు. ఈ అవగాహన ద్వారా పిల్లలు ఎంపిక 1లో రేఖని సూచించారు అనుకొని సమాధానముగా ఎంపిక 1 అని అనుకుంటారు. కానీ ఇది తప్పు సమాధానం.
రేఖ రెండు చివరల అనంత వరకు పెరుగుతూ వెళ్లుతుంది. దీనిని సూచించడానికి మనం దీనిని రెండు చివరల బాణం గుర్తు పెడతాము. రెండు బిందువుల మధ్య గల అతి తక్కువ దూరాన్ని రేఖాఖండము అంటాము. ఈ విధంగా రేఖాఖండానికి స్థిర దూరంలో రెండు చివరల బిందువుతో సూచించబడుతుంది. ఈ విధంగా మనం చూడవచ్చు, పిల్లలు రేఖాఖండం, రేఖ లేదా కిరణంల పేర్లు సరిగా పెట్టలేరు. వారు ఇచ్చిన రేఖాఖండం, రేఖ లేదా కిరణంకి పేర్లు ఇస్తారు AB. వారు ABపై రేఖాఖండం, రేఖ లేదా కిరణం యొక్క చిహ్నం పెట్టడం అవసరమని అనుకోరు మరియు దానిని విస్మరిస్తారు. ఈ విధంగా పేరు ఇస్తే ఇది ఒక రేఖాఖండమా, ఒక రేఖ లేక కిరణమా ఇది మనం గుర్తించలేము. రేఖాఖండాన్ని ఈ విధంగా రాస్తాము, రేఖని ఈ విధంగా రాస్తాము మరియు కిరణాన్ని ఈ విధంగా రాస్తాము. ఈ రోజు మనం జ్యామితి యొక్క ఈ క్రింది భావనలకు సంబంధించిన కొన్ని అపోహలను చూశాము.